Hi, నమస్తే, welcome to TVR channel.
అందాల చంద్రుడే, బంగారు బుల్లోడే, మనసున్న మహారాజంట మా బాలయ్య, బాలయ్య, బాలయ్య.
ఇవాళ జనం మొన్నటిదాకా భయభ్రాంతులతో వణుకుతూ బయటికి రాలేక ఉన్నారు. ఈనాడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, అందరూ ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు. అందరూ కూడా ధైర్యంగా రేపు జరగనున్న ఎన్నికల్లో వైకాపాని మట్టి కరిపించడానికి, వాళ్ళని తుదిముట్టించడానికి, వాళ్ళని తరిమి కొట్టడానికి మీరంతా కూడా సంసిద్ధులై సుశిక్షితులైన సైనికుల్లా ఉన్నారు. విర్రవీకు జగన్, నీ సమయం దగ్గరికి వచ్చింది. పసుపు అన్నది శుభానికి సూచకం. పసుపు అన్నది ఆనందాల వేడుకకు ఆహ్వాన గీతం, ఆరోగ్యానికి గొప్ప ఆయుర్వేద ఔషధం. పసుపు అన్నది అభివృద్ధికి నిర్వచనం. పసుపు అన్నది సంక్షేమానికి నిదర్శనం. పసుపు అన్నది ఆత్మ గౌరవానికి ఎగరేసిన ఒక కేతనం. పసుపు అన్నది ఆదర్శానికి ఒక నిజమైన సంతకం.
వారసుడై ఈ బాలుడు కదిలొస్తే కనిపిస్తాడు శ్రీరాముడు.
అక్కడ కదిరిలో మొదలుపెట్టా ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి నా ఇష్టదైవం, ఆయన దర్శించుకుని, అలాగే అక్కడ మన ముస్లిం దర్గాని దర్శనం చేసుకుని అక్కడి నుంచి నా ప్రయాణం మొదలుపెట్టాను. ఈ రోజు నా ప్రచార ప్రస్థానం ఆ కదిరి నుంచి ఇక్కడ కొత్త చెరువుకు వచ్చేసరికి వైకాపా వాళ్ళకి వణుకు పుట్టింది. మొత్తం విద్యుత్ ఎక్కడికక్కడ నిలిపేశారు, నిలిపేస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు మనకి ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి అది తిరగదు, అది తిరగని ఫ్యాన్ దాన్ని తీసి బయటపడింది.
మా బాలకృష్ణుడు మనుషుల్లో మంచోడు, వస్తున్నాడు శ్రీమన్నారాయణుడు.